పూర్తి వివరాలకు చదవండి రేపటి AKSHARA SHILPAM దినపత్రికలో. అధినేతతో పాటు వారు, వారితో పాటు అధినేత. మార్పు రావాల్సింది అధినేతలోనూ వైసీపీ నేతలోనూ. అధినేత మారాలి, మా నేత మారాలి అంటూ జగన్నే దోషిగా నిజంగా మారాల్సింది తామేనన్నది గ్రహించారా? ప్రజాక్షేత్రంలో కనిపించేదన్నాడు పార్టీ పటిష్టతకు కరువైన కార్యాచరణ. వైసీపీ భవిష్యత్ ఏంటి? జగన్ మారడమా లేక పార్టీ నాయకత్వం మారడమా? ఇంట గెలిచి రచ్చ గెలవాలన్నది నానుడి. మరి ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ప్రతిపక్షం వైసీపీ పరిస్థితి చూస్తే పార్టీలోనే గందరగోళం కనిపిస్తుంది. ప్రతిపక్షంగా అన్ని విషయాల్లో ప్రజల్లోకి దూకుడుగా వెళ్లాల్సిన ఆ పార్టీలో అలాంటిది ఏం కనిపించడం లేదు. అధికారం ఉన్నన్నాళ్ళు మేము ధీరులం సూరులం అంటూ మీడియా ముందు వైసీపీ నేతలు ప్రగల్భాలు పలికారు. కానీ ఇప్పుడు ఎక్కడా కనిపించడం లేదు సరికదా, కనీసం వారి గొంతు కూడా వినిపించడం లేదు. అప్పట్లో హడావిడి చేసిన ఆ నేతలు ఇప్పుడు సొంత వ్యాపారాలతో బిజీ అయ్యారు. కొందరు నేతలు పార్టీ కార్యక్రమాలకే కాకుండా తమ నియోజకవర్గాలకు కూడా దూరంగానే ఉంటున్నారు. పార్టీ అధికారంలో ఉన్నప్పుడు కాదు, ఇప్పుడే పార్టీని మళ్లీ నిలబెట్టడానికి కార్యకర్తలు పార్టీ శ్రేణులతో తిరిగి ఉత్తేజం నింపడానికి కృషి చేయాలి. కానీ ప్రస్తుత వైసీపీ పరిస్థితి అందుకు భిన్నంగా కనిపిస్తుంది. పార్టీ అధినేత ఎక్కువగా బెంగళూరుకు పరిమితమవుతుంటే మేమేం తక్కువ తిన్నదినట్లుగా నేతలు వ్యవహరిస్తున్నారు. అధినేత ఏ సమావేశం పెట్టి రమ్మని పిలిస్తే కానీ తాము వైసీపీలో ఉన్నామని ప్రతిపక్షంగా ప్రజా సమస్యలపై గలమెత్తాలని కనీస స్పృహను ఎప్పుడూ కోల్పోయారనిపిస్తుంది. పార్టీ అధినేత జగన్ వైఖరి మారాలి. కూటమి ప్రభుత్వంపై దూకుడు పెంచాలి. పార్టీని వదిలేసి బెంగళూరులోనే మరెక్కడో కూర్చుంటే సరిపోదు. ఓటమి ఎఫెక్ట్ నుంచి బయటపడి ప్రజల్లోకి వెళ్ళాలి. ఇది ఇప్పటివరకు జగన్ ఉద్దేశించి అందరూ చేస్తున్న విమర్శలు. అయితే జగన్లో కదలిక వచ్చింది, కానీ మిగిలిన నేతలతో అది కనిపించలేదు. జగన్ ఇటీవల పార్టీ నేతలను పిలిచి సమావేశాలు పెట్టి క్లాస్ తీసుకుంటున్నా నేతలు మాత్రం పెద్దగా స్పందించలేదు. ప్రస్తుతం తమ రోజులు బాగాలేవని, ఏ కేసులో తమకు జైలు నుంచి పిలుపొస్తుందో అనే భయం ఆయా నేతల్లో కనిపిస్తుంది. దాంతో కూటమి ప్రభుత్వ వైఫల్యాలను ప్రజల్లోకి తీసుకెళ్లాలన్న ధ్యాసను వదిలేశారు. ఇందుకు ఎవరూ మినహాయింపు కాదు. పార్టీ అధికారంలో ఉన్నప్పుడు సర్వం తానే వ్యవహరించిన సజ్జల రామకృష్ణారెడ్డి ఇప్పుడు ఎక్కడా కనిపించడం లేదు. గతంలో అంటే చాలు తెలుగుదేశం ఆ పార్టీ అధినేత చంద్రబాబును తిట్ల పురాణంతో ఒక ఆట ఆడాడుకున్న కొడాలి నాని, పేర్ని నాని, రోజా, అంబటి రాంబాబు ఉత్తరాంధ్ర నేతలైతే సైలెంట్ అయిపోయారు. ప్రస్తుతం అంటే కొడాలి నాని అనారోగ్యంతో చికిత్స పొందుతున్నారు. ఇప్పుడు మినహాయింపు గడిచిన పది నెలలుగా ఆయన గొంతు పెద్దగా వినిపించడం లేదు. ఇక పేర్ని నాని మీడియా ముందుకు వస్తున్నా తనపై భార్యపై పెట్టిన బియ్యం గౌడన్ల కేసుపైనే మాట్లాడడం సరిపోతుంది. రోజా అయితే ఒకటి రెండు సందర్భాల్లో నోరు విప్పారే కానీ అంతకు ముందున్న దూకుడు లేదు. అంబటి రాంబాబు పోలవరం ఇష్యూ వచ్చినప్పుడు పోసానిపై కేసుల విషయంలో కొద్దిగా నోరు విప్పినా వీరంతా ప్రెస్ మీట్లకే పరిమితం అవడం కనిపిస్తుంది. పార్టీ అధినేత జగన్ను మినహాయిస్తే ఆ పార్టీ నుంచి గెలిచిన పది మంది ఎమ్మెల్యేలు ఏం చేస్తున్నారో తెలియదు. అసెంబ్లీకి వచ్చి ప్రజా సమస్యలు లేవనెత్తే అవకాశం కూడా జగన్ వారికి ఇవ్వలేదు. ప్రతిపక్ష హోదా కోసం పోరుతో అసెంబ్లీని బాయ్కాట్ చేస్తూ వస్తున్నారే గానీ తమను ప్రజలు గెలిపించారు, కనీసం తమను గెలిపించిన నియోజకవర్గ ప్రజల సమస్యలైనా పట్టించుకుందామనే పరిస్థితే కనిపించడం లేదు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి పది నెలలైంది. సూపర్ సిక్స్ అంటూ అధికారంలోకి వచ్చిన కూటమి పెద్దలు ఒకటి రెండు హామీలు తప్ప ఇచ్చిన హామీలను అమలు చేయడం లేదు. రాష్ట్ర ఖజానా ఖాళీగా ఉందని, దానికి జగన్ ప్రభుత్వం నిర్వాహకకే కారణమని ఆరోపిస్తూ సాగదీస్తూ వస్తున్నారు. కీలకమైన తల్లికి వందనం, మహిళలకు ఫ్రీ బస్సు, నిరుద్యోగ భృతి, రైతు భరోసా వంటి ఎన్నో హామీలను ఇంకా అమలు చేయకుండా విపక్షానికి మంచి అస్త్రాన్ని కూటమి ప్రభుత్వం అందించింది. అయినా ప్రయోజనం కనిపించడం లేదు.
తొలి ఆరు నెలల్లో తాము విమర్శించినా ప్రజలేమంటారోనని వైసీపీ అనుకోవచ్చు, ప్రజలేమంటారోనని వైసీపీ అనుకోవచ్చు. పాలన పది నెలలు దాటినా ఇంకా వైసీపీ పాలన ప్రభావమే అంటూ అధికారపక్ష నేతలే విమర్శిస్తున్నారు. గట్టిగా కౌంటర్ ఇవ్వలేకపోతున్నారు. యువత కోసం పోరాటం అంటూ జిల్లా కలెక్టర్ల ముట్టడి కార్యక్రమాన్ని ప్రకటించినా వాయిదాలతో సరిపోయింది. అధికారంలో ఉన్నా లేకున్నా పార్టీని కింది స్థాయి నుంచి బలంగా ఉంచుకోవడం, కార్యకర్తలకు భరోసా కల్పించడం పార్టీ నేతల పరంగా చేయాల్సిన పరిస్థితి. అధికారం ఉన్నప్పుడే కార్యకర్తల్ని పట్టించుకోలేదు. ఇప్పుడు రమ్మంటే రావడానికి వారు సిద్ధంగా ఉంటారా? వారిలో మనోధైర్యం పెంచాలి. మళ్ళీ ఎన్నికలు వస్తేనే వారి దగ్గరకు వస్తామంటే ఎలా? పార్టీ సభ్యత్వాన్ని మొదలుపెట్టాలి. కింది స్థాయి నుంచి పార్టీని పటిష్టం చేసుకునే పని జరగాలి. ఇటువంటివి ఏవీ కనిపించడం లేదు. వైసీపీ ఓడిపోయింది, కేవలం పదకొండు సీట్లకే పరిమితమై ఉండవచ్చు. కానీ ఎన్నికల్లో నలభై మూడు శాతం ఓటింగ్ సంపాదించిందనే విషయాన్ని ఎవ్వరూ కూడా మర్చిపోవద్దు. రెండు నెలల క్రితం పార్టీ అధినేత జగన్ తనకు జ్ఞానోదయమైనట్టు మాట్లాడారు. అధికారంలో ఉన్నప్పుడు కార్యకర్తలను పట్టించుకోలేదు, అది తప్పే. ఇక ముందు అలా జరగదు. పార్టీలో శ్రమించి పనిచేసే వారికి పదవులు అంటూ పార్టీ శ్రేణులను ఉత్సాహపరిచే ప్రయత్నం చేశారు. ప్రతి నెలా ఒక్కో పార్లమెంట్ నియోజకవర్గంలో నిద్ర చేస్తా అంటూ గంభీరంగా ప్రకటించారు. కానీ కార్యాచరణ లేదు. మీడియా ప్రతినిధులు ఈ విషయం గుర్తు చేసినా తొందర ఎందుకు లేని సమాధానం జగన్ నుంచి వచ్చింది. పార్టీ పెద్ద సంగతి సరే, మధ్యలో పెత్తనం చలాయించే నేతలు మారితే కదా కింది స్థాయి నుంచి కదలిక వచ్చేది. ముందుగా అధినేత జగన్ తాను మారడమే కాదు, తన కోటరీ తీరును కూడా మారేలా చేయాలి. పార్టీ బలోపేతంపై దృష్టి పెట్టాలి. అధికారం ఉన్నప్పుడు అనుభవించిన నేతలు పార్టీ ఓటమి పాలైన వెంటనే మరో పార్టీ వైపు జారుకుంటున్నారు. ఇప్పటికే వీలు దొరికిన నేతలు తమ దారి తాము చూసుకుంటున్నారు. వైసీపీకి వరుస షాకుల మీద షాకులు తగులుతున్నాయి. కొందరు వైసీపీ నేతలపై కేసులు నమోదు చేసి జైలుకు పంపిస్తుండగా మరికొందరు నేతలు వైసీపీలో ఉంటే రాజకీయ భవిష్యత్తు ఉండదని భావించి ఆ పార్టీ నుంచి బయటకు వచ్చేస్తున్నారు. పార్టీ వీడిన వారి లిస్టు కూడా చాంతాటంత తయారైంది. కిలారు రోశయ్య, మద్దాలి గిరి, సిద్ధ రాఘవరావు, మాజీ మంత్రి ఆళ్లనాని, బాలినేని, సామినేని ఉదయభాను, గ్రంథి శ్రీనివాస్, ఆవంతి శ్రీనివాస్ వంటి నేతలు వైసీపీకి రాజీనామా చేశారు. మోపిదేవి వెంకటరమణ, బీద మస్తాన్రావు, ఆర్ కృష్ణయ్య వంటి రాజ్యసభ సభ్యులు పదవితో పాటు వైసీపీకి రాజీనామా చేశారు. ఇక పార్టీకి సర్వం తానే అని నమ్మిన ఎంపీ విజయసాయిరెడ్డి సైతం వైసీపీకి రాజీనామా చేశారు. ఆయన తన రాజ్యసభ పదవితో పాటు పార్టీకి రాజీనామా చేశారు. క్రియాశీలక రాజకీయాల నుంచి తప్పుకున్నట్లు కూడా విజయసాయిరెడ్డి ప్రకటించారు. విజయసాయిరెడ్డి రాజీనామా సందర్భంగా జగన్ ఉద్దేశించి మాట్లాడారు. ఆయన చెప్పినటువంటి మాటల ప్రకారం పార్టీని కోటరీ చెడగొడుతుందని చెప్పడాన్ని అందరూ సీరియస్గా తీసుకోవాలి. కొందరి మాటలకే ప్రాధాన్యత ఇస్తూ అసలు ఏం జరుగుతుందో చూసుకునే పరిస్థితిలో అధినేత జగన్ లేరంటే పరిణామాలు ఎలా ఉండబోతున్నాయో తెలుసుకోవచ్చు. అది విజయసాయిరెడ్డి బాటలోనే మరికొందరు నేతలు ఉన్నట్లు ప్రచారం జరుగుతుంది. గత ఎన్నికల్లో విజయం సాధించిన వైసీపీ ఎమ్మెల్యే బాలనాగిరెడ్డి సైతం పార్టీ మారుతున్నారనే ప్రచారం జరుగుతుంది. దాన్ని ఖండించినా పార్టీ కార్యక్రమాలకు మాత్రం దూరంగా ఉంటున్నారు. రాష్ట్రంలో సమస్యలపై పార్టీ పరంగా పోరాటానికి కార్యాచరణ చేపట్టకుండా కేవలం ఏదైనా ఘటన జరిగినప్పుడు, నేతలు జైలుకెళ్లినప్పుడు పరామర్శలకే జగన్ పరిమితమవుతున్నారు. జగన్ వస్తున్నాడంటే అక్కడ వాలిపోయి హడావిడి చేసే నేతలు కూడా ఆ తర్వాత మాయమైపోతున్నారు. తిరుపతి తొక్కిసలాట మొదలుకొని పార్టీ కార్యకర్తల మరణం దాకా అదే జరుగుతుంది. అప్పుడప్పుడు జగన్ సమావేశాలు నిర్వహించి విలువలు, విశ్వసనీయత అంటూ పదే పదే చెప్పినా ప్రయోజనం ఉండదు. ఇంకో నాలుగేళ్ల పాటు అధినేత తమ పార్టీని కాపాడుకోవాలి. తెలుగుదేశం, బీజేపీ లాంటి పార్టీలు చూసి వైసీపీ నేర్చుకోవాల్సిందే. అధికారం ఉన్నా లేకున్నా పార్టీ బలోపేతంగా క్రింది స్థాయి కార్యకర్తలు చేజారిపోకుండా ఆ పార్టీ ఎప్పటికప్పుడు సమీక్షలు చేసుకుంటాయి. ప్రజలలో ఎప్పుడూ మమేకమై సమస్యలపై పోరాటం చేస్తుంటేనే ఏ పార్టీకైనా భవిష్యత్తు ఉంటుంది. మరి మా నేత మారాలి, మా నేత మారాలి అంటూ జగన్నే దోషిగా నిలబడుతున్న వైసీపీ నేతలు నిజంగా మారాల్సింది తామేనన్న సత్యం గ్రహిస్తారో లేదో చూడాలి.
మరిన్ని కథనాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ AKSHARA SHILPAM. పూర్తి వివరాలకు చదవండి రేపటి AKSHARA SHILPAM దినపత్రికలో.